గడ్డి పూలను చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు. వీటిని ఎవరూ పెంచినవి కాదు, ఎవరూ ఈ విత్తనాలు చల్లినవి కాదు. కానీ ఈ ప్రకృతిలో వర్షానికి మొలకెత్తినటువంటి మొక్కలు చిగురించి నవ్వుతూ అందమైనటువంటి పువ్వులను అందిస్తున్న ఈ ప్రకృతి వనాన్ని మనం చూడొచ్చు. వేల కొలది పువ్వులు, లక్షల కొలది చెట్లు. ప్రకృతిలో పూచిన ప్రతి పువ్వు ఉపయోగమే, ప్రతి చెట్టు కూడా దానికి ప్రత్యేకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ దేవుని సృష్టిగా మనం భావించవచ్చు. చూసారా ఫ్రెండ్స్, సీతాకోక చిలుక ఆ పుష్పాల మీద ఉన్నటువంటి పుప్పొడి రేణువులని తింటూ ఆ మకరందాన్ని స్వీకరిస్తున్నటువంటి బటర్ఫ్లైని మనం చూడొచ్చు. అలానే తుమ్మెదలు కూడా ఎన్నో తుమ్మెదలు వచ్చి ఈ యొక్క పుష్పాలపై వాలి ఆ మకరందపు బిందువులను ఆస్వాదించి తీయనైన తేనె పట్టును తయారు చేస్తూ ఉంటాయి. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వేల రకాల పువ్వులు అమాయకమైనటువంటి నవ్వుతో, అందమైనటువంటి నవ్వుతో ఈ ప్రకృతి లవర్స్ని పలకరిస్తున్నటువంటి సన్నివేశాన్ని కూడా మనం చూడొచ్చు. ఈ నేచర్లో పూచిన పువ్వులు, అవి పలకరిస్తూ నవ్వుతున్న నవ్వులు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.